ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల వారధులు వాలంటీర్లని, వారి సేవలు వెలకట్టలేనివని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్ కొనియాడారు. స్థానిక మున్సిపల్ కార్యాలయ ప్రాంగణం నందు వాలంటీర్లకు అభినందన సత్కార కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని పురస్కారాల ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ సేవా సైన్యానికి సలాం అంటూ వరుసగా నాలుగవ ఏడాది ముఖ్యమంత్రి వాలంటీర్లకు అభినందన కార్యక్రమాన్ని ప్రారంభించారన్నారు. శాసనమండలి సభ్యులు కుడిపూడి సూర్యనారాయణరావు, పురపాలక సంఘ చైర్పర్సన్ రెడ్డి సత్యనాగేంద్ర మణి, వార్డు మెంబర్లు తదితరులతో కలిసి వాలంటీర్లకు సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర పురస్కారాలను ప్రదానం చేశారు. సీఎం మానసపుత్రిక సచివాలయ వ్యవస్థను మహాత్మా గాంధీ ఆలోచన సరళి దార్శనికతతో ఏర్పాటు చేసిన గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ద్వారా ఆశించిన ఫలితాలు వస్తున్నాయని పేర్కొన్నారు. కరోనా సమయంలో కూడా వీరు అందించిన సేవలు అమోఘమని, వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుని చిరు కానుకగా పురస్కారాలను అందించడం జరుగుతోందన్నారు.
ఇంటర్మీడియట్ చదివి, డిగ్రీ చదివి ఖాళీ ఉన్నలో మీకు గౌరవమైనటువంటి స్థానం కల్పించే విధంగా తీర్చిదిద్దిన వైనం, దాన్ని మీరు నిలబెట్టుకున్న విధానం కూడా అద్భుతంగా మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. మిమ్మల్ని అందరినీ కూడా ఎంత మెచ్చుకున్నా తక్కువే. అందుకనే మీరు చేసిన సేవల గుర్తింపుగా ఈరోజు ఈ అవార్డుల ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా సత్కరించుకునే అవకాశం మాకు దక్కిందని తెలియజేసుకుంటున్నాను. ఇది మీకు వచ్చిన అవార్డు కాదు, మాకు వచ్చిన అవార్డుగా మేము భావిస్తున్నాం. తప్పనిసరిగా ఈవేళ ఎవరైతే ఐదుగురు సేవారత్న వచ్చింది, ఒక వ్యక్తికి సేవ భద్ర వచ్చింది. అదేవిధంగా మిగిలిన అందరికీ కూడా సేవా మిత్ర అవార్డు ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నాం. వాలంటీర్ని అభినందించడమంటే, వాలంటీర్ని సత్కరించడం అంటే మనల్ని మనం సత్కరించడం మేము భావిస్తున్నాను. నిజం కూడా మీరందరూ కూడా ధన్యులను తెలియజేసుకుంటున్నాను. ఈవేళ చెప్తున్నాను, ఈ వ్యవస్థ ఉండాలా వద్దా అన్నది.